ఇదేనా ఇటు దిగిందనా? అటు అటు అటే మళ్ళీ.
తొంభై
కాదు, తొంభై పని చేయలేదు. సరే, గట్టిగా ఎనభై.
నా పేరు బుజ్జి అంటారు. నా అసలు పేరు నాగుల్ మీరా. బేతపూడి గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. రెండు ఎకరాలు వేసాను స్వస్తిక్ తేజ. మొలక శాతం తొంభై పర్సెంట్ వచ్చింది. ఏరు వ్యవస్థ మట్టి కుచ్చులు కుచ్చులు బాగుంది. పడి మొక్కలు తక్కువ పడతాయి.
శాతం.
కింద నుంచి బాగా బ్రాంచీలు వచ్చేసింది, పక్క నుంచి కొమ్మలు, సైడ్ కొమ్మలు. గెనుపు దగ్గర దగ్గర అంగునానికి గనుపు. ఏరే చేలు చూసి మా చేను చూస్తే చాలా తేడా ఉంది. కాయ సైజు కూడా బాగుంది, కాపు కూడా బాగానే ఉంది, చిక్కటి కాపు. ఇది నల్లికి బెస్ట్గా ఆపుతుందండి. నల్లి, దోమకి, ఇంకా తెగుళ్ళకి. ఆడ బొబ్బరి చెట్టు వచ్చినా కానీ మందు కొడితే రికవరీ అవుతుంది. ఏరే రకాలకి దీనికి చాలా తేడా ఉందండి. అది అసలు ఇప్పారట్లేదు. ఇది మటుకి మందు కొట్టంగానే ఇప్పారుతుంది. నల్లికి మటుకి నెంబర్ వన్గా తట్టుకుంటుంది.
ఎరుపు
ఏదక్క ఇత్తనమే కింద నుంచి పై దాకా ఒకటే సైజు కాయ, ఎరుపుగా నెంబర్ వన్ క్వాలిటీ.
ఎరుపు.
తాలు శాతం ఏరే రకాలతో పోలిస్తే తక్కువే. వర్షానికి తట్టుకుంటుంది, బెట్టకు తట్టుకుంటుంది. ఇబ్బంది ఏం లేదు. కాయ సైజు బాగానే ఉంది, విత్తనం కూడా బాగుంది. కాయలు ఆ రకాలకి ఈ రకాలకి చాలా తేడా ఉందండి. ఇది కాపు ఎప్పుడు వస్తానే ఉంటుందండి. అది మందుగులు కొట్టుకుంటే పైన మట్టికి పూత ఎప్పుడు కనపడతానే ఉంటుంది. మూడు స్టెప్పులు కాయబడింది, మూడు కోతలు పడతాయి చిక్కని కాపు. ఇది నీళ్లుంటే ఎప్పుడు కాస్తానే ఉంటుందండి ఈ విత్తనం వరకు. పై మందులు కూడా కొద్దిగా తక్కువ కొట్టుకోవచ్చు.
నుంచి
మందుకు నల్లి కాపిద్ది, దోమ కాపిద్ది, బెట్ట కాపిద్ది, నెమ్ము కాపిద్ది, అన్నీ ఏ దగ్గర విత్తనం. విత్తనం ఒక లెవెల్లో ఉండి తోట కానీ ఏదన్నా కానీ దోమ శాతం నల్లి శాతం తట్టుకుంటుంది. అది తట్టుకుంటే ఎమ్మటి కాయద్ది. ఇది పూత కనబడంగానే కాయద్ది. అంటే ఈ విత్తనం మీద నాకు మూడు సంవత్సరాల నుంచి ఉంది కోరిక, తెద్దాం ఏడన్నా కానీ అని. పదిహేను సంవత్సరాల నుంచి నేను పండిస్తున్నానండి. ఇటువంటి విత్తనం నేను ఇప్పుడే చూడటం ఈ సంవత్సరం. ఏ దక్క విత్తనం నెంబర్ వన్. ప్రతి రైతు కూడా ఈ విత్తనం వేస్తే హ్యాపీగా ఉంటుంది. విత్తనం మట్టికి నెంబర్ వన్ విత్తనం, దాంట్లో అసలు తిరుగులేదు. ఈ రెండు ఎకరాలు అదే చెప్తుంది, అరవై క్వింటాలు అవుతాయి. ఇప్పుడు నేను అనుకోవటం, నేను కోయలేదు కాబట్టి రైతులకి ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
పెంచిన
ఈ లెక్కలో అయితే అసలు మా ఊరు పొలాలు అయితే ఏరే విత్తనాలు పదిహేను ఇరవై కంటే ఎక్కువ దాటలు అండి. స్వస్తిక్ తేజ రెండు ఎకరాలు వేసి అరవై క్వింటాల మట్టికి నమ్మకంగా అవుతాయి.
చేస్తాం.
రెండో సంవత్సరానికి కూడా మళ్ళీ నేను చేసి కూడా నెల అవుతుంది ప్యాకెట్లు బుక్ చేసి. స్వస్తిక్ తేజ రైతులందరూ ఏ దగ్గర విత్తనం ప్రతి ఒక్కళ్ళు వేసుకోండి. ఒక సంవత్సరం వేస్తే రెండో సంవత్సరం వదిలిపెట్టరు విత్తనం. నమ్మకం కుదరబట్టేగా చెప్తుంది, నమ్మకం లేకపోతే ఎందుకు చెప్తాం.
Swastik Teja.